ముందుగా నిన్నటి దినం ఢిల్లీలో ఎర్రకోట వద్ద మెట్రో స్టేషన్ వద్ద భారీ భారీ పేలుడు జరిగ జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆ పేలుడులో సుమారుగా తొమ్మిది మంది మరణించారని చెప్పి, మరి అదేవిధంగా ఇరవై మంది గాయాల పాలైనారని కూడా మేము మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరణించిన కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరణించే వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తూ, మరి క్షతగాత్రులైన ఇరవై మందికి కూడా త్వరితగతిన వాళ్ళు కోలుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ పేలుడు వెనుక ఎవరి హస్తమున్నా కూడా దానికి వెలికి తీయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా ఎంతటి వారైనా ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మరి మరి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరి ఇవాళ నవంబర్ పదకొండు నవంబర్ పదకొండు అంటే మన అందరికీ కూడా గుర్తుకొచ్చేది స్వాతంత్ర సమరయోధులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మహాత్మా గాంధీ గారితో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని, మరి అదేవిధంగా ఈ ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఈ దేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా నెహ్రూ క్యాబినెట్లో పనిచేసిన ఘనత మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిది. మరి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఒక సాహితీవేత్త, ఒక స్వాతంత్ర సమరయోధులు, ఒక కవి కూడా ఆయన. మరి నెహ్రూ గారి క్యాబినెట్లో రెండు పర్యాయాలు విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. మరి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఈ దేశానికి అనేక సేవలు అందించిన వ్యక్తి.
ఈ దేశానికి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చిన ఘనత మరి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క నూట ముప్పై ఎనిమిదవ జయంతిని దేశవ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఆయన జయంతి ఉత్సవాలను ఎంతో ఘనంగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇన్ని తమ మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి మరి ఇవాళ ఈ పద్దెనిమిది మాసాల్లో ఏ ఒక్కటి కూడా చేయకోకుండా, ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకోకుండా మరి ఈరోజు నీరు గారుస్తున్న ప్రభుత్వం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మరి కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవన్నీ కూడా చేయలేదు కాబట్టే మరి ఈరోజు మీరు మైనార్టీ సంక్షేమ దినోత్సవం చేసే హక్కు మరి పూర్తిగా కోల్పోయారని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తున్నాను. మరి అదే కాకుండా గతంలో మనం చూశాం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన ఏ రకంగా కొనసాగిందో మనమందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆనాడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మైనార్టీలకు ప్రాతినిధ్యం లేని ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నడిచిందంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక్కరికంటే ఒక్కరికన్నా మంత్రివర్గంలో మైనార్టీలకు అవకాశం ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. తీరా ఎలక్షన్లు వస్తున్నాయనగా మరి అప్పుడు కేవలం నాలుగు మాసాల కోసం ఒకరిని మంత్రి పదం మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా మరి వాళ్ళకందరికీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి ఆలోచన చేసి, మరి అదేవిధంగా ఆర్థికంగా అంటే మరి ఆయన అన్ని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మరి అందరినీ కూడా మరి ఎందుకంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున లబ్ధి ఎవరికి జరిగిందంటే అది మైనార్టీ సామాజిక వర్గానికే జరిగి దక్కిందని చెప్పి కూడా గర్వంగా చెప్పగలను. ఎందుకంటే మైనార్టీలు అత్యంత వెనుకబడిన వర్గాలు, ఎస్సీ ఎస్టీల కన్నా దుర్భరమైన జీవితం కొనసాగిస్తున్నారంటే ఈ భారతదేశంలో మైనార్టీలు అని చెప్పి సచార్ కమిటీ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మరి అలాంటి దుర్భరమైన జీవితాన్ని కొనసాగిస్తున్న మైనార్టీలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ద్వారా మరి ఆ కుటుంబాలు మెరుగుపడ్డాయి, మరి ఆ కుటుంబాలు వెలుగు నింపాడు, మరి ఆ కుటుంబాలు సంతోషంగా జీవించగలిగాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పగలను.
మరి అదే కాకుండా మరి రాజకీయంగా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీ వర్గాల వెనుకబాటును గుర్తించి మరి ఆ రోజు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తే, మరి అదేవిధంగా వాళ్ళను వాళ్ళందరూ కూడా విద్యను అభ్యసించాలి, ఉన్నతమైన విద్యను అభ్యసించాలని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెడితే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ వర్గాలను రాజకీయంగా కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఐదుగురికి ఎమ్మెల్యేల టికెట్లు ఇవ్వడం జరిగింది మైనార్టీలకు. దాంట్లో నలుగురు ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. దాంట్లో ఒకరిని ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆ ఆ పదవి మరి నేను గర్వంగా చెప్పగలను, మరి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు నేను కలలో కూడా ఊహించినటువంటి పదవి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పదవి నాకు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా నలుగురిని మరి శాసన మండలికి పంపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి దాంట్లో ఒక మహిళ మరి జకియా ఖానం గారికి మరి డిప్యూటీ చైర్మన్ మరి ఏదైతే శాసన మండలికి చేసిన ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి అదే కాకుండా పన్నెండు స్టేట్ చైర్మన్లు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. సుమారుగా వందకు పైగా రాష్ట్ర డైరెక్టర్లుగా మైనార్టీ సోదర సోదరులకు అవకాశం కల్పించడం.